డియర్ ఫ్రెండ్స్, బెల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్ పోస్టులు, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో Navratna company, Indian premier professional electronics company required to the following personnel in the Chennai unit permanent basis. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ అసిస్టెంట్ ట్రైనీస్గా ఉన్నటువంటి వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది, తర్వాత అబ్జార్ప్షన్ ఉంటుంది. ఇందులో engineering assistant trainees 3 years diploma in engineering, 3 years diploma చేసి ఉండాలి. అందులో ఎలక్ట్రానిక్స్ 4 పోస్టులు ఉన్నవి, 4 పోస్టులు అన్రిజర్వ్డ్ 1. 1 మినిట్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైతే చూస్తున్నవారో తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీకోసం మరిన్ని విద్యా ఉద్యోగ వార్తలను మీ ముందుకు తీసుకొస్తాను. నా మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఒకసారి లైక్ చేయండి. మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు ఇతరులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుకు వెళ్దాం. ఇందులో డిప్లొమా చేసినటువంటి వారి, డిప్లొమా పూర్తి చేసినటువంటి ఎలక్ట్రానిక్స్ 4 పోస్టులు, ఒకటి అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్ 1, ఓబీసీ 1, ఎస్సీకి 1 ఉన్నవి. దీనికి పే స్కేల్ వచ్చేసి వీటికి సంబంధించి మెకానికల్ 4 ఉన్నవి, అన్రిజర్వ్డ్ 1, ఓబీసీ 1, OBC 2, SC 1 ఉన్నవి. ఎలక్ట్రానిక్స్ సంబంధించి అన్రిజర్వ్డ్ 1, సివిల్కి సంబంధించి అన్రిజర్వ్డ్ 1 ఉన్నవి. దీనికి వేజెస్ వచ్చేసి 24,500 నుండి 90,000. దీనికి ఇతర అలవెన్స్లు కూడా కలుస్తాయి. అదేవిధంగా టెక్నికల్స్కి సంబంధించి ఎస్ఎస్ఎల్సి లేదా SSC 10 plus ITI 1 year apprenticeship చేసిన వాళ్ళకి, లేదా SSLC 3 years national apprenticeship certificate course ఉన్న వాళ్ళు కూడా డైరెక్ట్ దీనికి ఎలిజిబుల్. ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానిక్ తర్వాత 3 ఉన్నవి, అన్రిజర్వ్ 1, OBC 1, SC 1. Fitter ఒకటి ఉంది. దీనికి బేసిక్ వచ్చేసి 21,500 నుండి 82,000 ప్లస్ అడ్మినబుల్ అలవెన్స్ ఉంటుంది. దీనికి సంబంధించి మీరు 24,000 రూపాయలు పర్ మంత్ తప్పకుండా వీళ్ళకు పే చేయడం జరుగుతుంది, ఇంజనీరింగ్ యాప్టిట్యూడ్ సంబంధించి వీళ్ళకి. ఇకపోతే ఏజ్ లిమిట్లు వీటికి సంబంధించి వస్తే వీళ్ళు ఇంజనీర్ అయి ఉండాలి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీస్కి 28 సంవత్సరాలు మినిమం, మ్యాక్సిమం ఉండాలి. అదే టెక్నీషియన్స్కి కూడా 28 సంవత్సరాలు. అదేవిధంగా వీళ్ళకి ఎగ్జామ్షన్స్ కూడా ఉంటాయి. Other backward class 3 years exemption, అదే షెడ్యూల్ క్యాస్ట్కి 5 సంవత్సరాలు, పర్సన్ బెంచ్ మార్క్ డిసబిలిటీ ఉన్న వారికి 10 ఇయర్స్ వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది. 28 + 10 38 ఇయర్స్ వరకు వీళ్ళకి ఎలిజిబుల్ ఉంటుంది. 28 + 3 షెడ్యూల్ క్యాస్ట్కి 33 వరకు ఉంటుంది. అదర్ బ్యాక్వర్డ్ క్లాస్కి 31 ఇయర్స్ వరకు అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ముందుగా వీరిని సెలెక్ట్ చేసుకుంటారు. ఈ సెలెక్ట్ చేసిన వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళు తమ టర్మ్ను కనుక కంప్లీట్ చేసినట్టయితే వాళ్ళకు అబ్జర్వేషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా ఉంటుంది, చెన్నైలో జరుగుతుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి కాల్ లెటర్ ఉంటుంది, ఎప్పుడు ఏంటని చెప్పడం జరుగుతుంది. ఇందులో రెండు పేపర్లు ఉంటాయి. మొత్తము 150 మార్కులు, రెండు పేపర్లు. మొదటి పేపర్లో పార్ట్ 1 వల్ల అప్టిట్యూడ్ 50 మార్కులు ఉంటాయి, జనరల్ అప్టిట్యూడ్లో 50 మార్కులు, తర్వాత 50 ప్రశ్నలకి. తర్వాత పార్ట్ 2లో టెక్నికల్ అప్టిట్యూడ్ 100 మార్క్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఎందుకంటే కంప్యూటర్ బేస్డ్ సంబంధించి. ఇందులో జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు పార్ట్ 1లో 35%, పార్ట్ 2లో 35% కంపల్సరీ తెచ్చుకోవాలి. ఎస్సీ మరియు పీడబ్ల్యూడీలకు సంబంధించి 30%, 30% తెచ్చుకోవాల్సి ఉంటుంది. మొదటి పేపర్లో 35% రాకపోతే సెకండ్ పేపర్ వాల్యూడ్ కాదు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి మొదటి పేపర్లో 30% రాకపోతే సెకండ్ పేపర్ కూడా వాల్యూడ్ కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ బేసిక్ టెస్ట్ అనేటువంటిది నవంబర్ 2025లో జరుగుతుంది, అంటే ఈ సంవత్సరం 25 నవంబర్లో జరుగుతుంది. పే అలౌన్సెస్ సంబంధించి ఇంతకుముందు చెప్పినట్టుగానే 24 స్టైఫండ్ 24,000 ఇస్తారు. Successful completion of the training and the passing the graduation test, they will be placed in the regular basis. వీరు ఎవరైతే 6 మంత్ డ్యూరింగ్ పీరియడ్లో వీళ్ళు కంపల్సరీగా పూర్తి చేసినట్టయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీస్కి సంబంధించి undergoing training for the essential period of the 6 months, ఈ 6 నెలల కాలంలో వాళ్ళకు 24,000 మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది దాంట్లో 6 నెలల తర్వాత వాళ్ళు టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకి మాత్రమే అబ్జార్ప్షన్ ఇవ్వడం జరుగుతుంది. Candidates belong to general, OBC, EWS వాళ్ళకి 500 ప్లస్ 18% GST 590 pay చేయాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూకి సంబంధించి ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్కి ఎలాంటి ఫీజు ఉండదు. ఈ ఫీ పే చేస్తే అటెండ్ అయినా అటెండ్ కాకపోయినా నాన్ రిఫండబుల్. పబ్లిక్ సెక్టార్ కంపెనీలో కానీ మిగతా వాటిలో పనిచేసే వాళ్ళు ఇందులో అప్లై చేస్తే మాత్రము నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మాత్రము తీసుకోవాలి. అప్లై చేయడానికి jobapply.in BEL 2025 Chennai tech అనే దానికి మీరు అప్లికేషన్ పంపుకోవాల్సి ఉంటుంది. దీనికి లాస్ట్ డేటు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా నెక్స్ట్ మంత్ 11 వరకు అవకాశం ఉంది. అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మంచి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకుంటారని కోరుకుంటూ, చెప్పినట్టుగా 4th November మనకి ఇక్కడ ఉన్నటువంటిది అప్లయింగ్ లాస్ట్ డేట్ వచ్చేసి 4th November. ఎవరైనా అప్లై చేయాలనుకుంటే చెన్నై సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో కూడా నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చెన్నై ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నమోదు చేసుకోవాలి. దీని లాస్ట్ డేట్ వచ్చేసి November 4th. All the best friends, all the best. తప్పకుండా మీరు ఈ పోస్ట్ని అప్లై చేస్తారని ఆశిస్తూ మీ మోహన్ కురపాటి మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. All the best friends, all the best. తప్పకుండా మర్చిపోకండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మరిన్ని ఉద్యోగ వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ Mohan Kurapati. All the best friends, all the best.